ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. February మాసంలో Meena Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Meena Rasi వారికి మాత్రం ఇక్కడ మనం ఆర్థికపరమైన విషయాల గురించే మాట్లాడదాం, ఎందుకంటే వీరికి కొంత చేంజెస్ అనేవి తప్పనిసరిగా రావాలి. సరే, ఇక్కడ పదమూడో తారీఖు వరకు కొంత ఒక రకంగా ఉంది, పదమూడు తారీఖు తర్వాత వీరికి వేరే రకంగా ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరు కనుక గవర్నమెంట్ పరంగా ఏమైనా సరే వీళ్ళు డిస్కషన్స్ లాంటివి చేస్తూ ఉంటే అవన్నీ కూడా వీరికి కొంత పాజిటివ్గా మూవ్ అయ్యే అవకాశాలు వీరికి పదమూడో తారీఖు వరకు ఉంటుంది. ఆర్థికమైన అనుకూలత ఉంది, సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటంటేనండి, ఏ పని చేస్తున్నా కూడా చాలా స్లోగా ఉంటుందన్నమాట. అంటే మీరు ఏదైనా సరే ఈ వారంలో ఈ పని జరిగిపోతుంది అని అనుకుంటే ఈ వారం కాదు కదా, ఇంకో రెండు వారాలు పడుతుంది. అంటే ఇలా ఎందుకు అన్న ప్రశ్న పక్కన పెడదాం. బట్ ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే ట్రాన్సిట్స్ని బట్టి కదా మనం చెప్తుంది. సో ట్రాన్సిట్ని బట్టి చెప్పుకుంటున్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా వీరికి కొంచెం ఆలస్యం అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక విషయం, ఆలస్యం అయినా కూడా ఆర్థికమైన విషయాలు ఏవైతే ఉంటాయో, అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు కొంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తే అందులో హాఫ్ అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఫుల్ అమౌంట్ ఎక్స్పెక్ట్ చేశారంటే ఆలస్యం అవుతూ ఉంటుంది. సో దాని ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే డిస్కషన్స్ ఏవైతే మీరు పెట్టుకున్నారో ఆ డిస్కషన్స్ అన్నీ కూడా చాలా వరకు మీకు పాజిటివ్గా ఉంటాయన్నమాట. చాలా పాజిటివ్గా రాబోతున్నాయి డిస్కషన్స్. అలాగే పనులు కూడా ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో వారికి కూడా చాలా బాగుండబోతుంది. దీంతో పాటు ఎవరైతే బిజినెస్లు చేస్తున్నారో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే నేను ఏమంటున్నాను, ఏదైనా స్లోగా ఉంటుంది అనమాట. పదమూడో తారీఖు వరకు స్లోగా ఉంటుంది. ఆ తర్వాత ఏంటి అని అంటే ఇంకా కొంచెం అంటే ఎలా ఉంటుందంటే మెల్లగా నడుస్తూ ఉంటాయి, ఏది కూడా ఫాస్ట్గా నడవదనమాట. మనం ఎంత ఫాస్ట్గా పని పూర్తి చేయాలనుకుంటున్నారో అంత స్లోగా పనులు పూర్తవుతుంటాయి, బట్ పనులు పూర్తి చేస్తారు అని చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ బేసిక్గా ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. ఆరోగ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. అలాగే భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్కషన్స్ అనేవి రాబోతున్నాయి, కొంచెం వాదోపవాదాలు ఉండబోతున్నాయి. ఇవన్నీ కూడా ఆర్థిక పరమైన విషయాల మీద ఉండబోతున్నాయి. మీరు కనుక మీరు ఎవరికైనా సరే రుణాలు ఇవ్వటం కానీ, లేకపోతే మీరు ఎవరికైనా ఫైనాన్షియల్ హెల్ప్ కనుక చేసి ఉంటే ఆ విషయంలో మీరు ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. వారు మీకు కొంచెం హ్యాండ్ ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వారు మీకు సమయానికి మీకు అందుబాటులో లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అని గమనించవచ్చు. కాబట్టి ఫైనాన్షియల్ విషయంలో ఎవరికైనా మాట ఇచ్చుంటే గనక, లేకపోతే ఎవరికైనా సహాయం చేసి ఉంటే గనక ఆ విషయాలలో ఇక్కడ మీరు ఇబ్బంది పడతారు. సరే, కోర్టు విషయాలు కనుక చూసాము అని అంటే కోర్టు విషయాలలో ఇక్కడ పెద్ద మార్పులు చేర్పులు ఏమీ కనిపించటం లేదండి. అలాగే ఇక్కడ చాలా కాంప్రమైజ్ అయ్యే నేచర్ కూడా ఇక్కడ ఎవరిది ఏమీ కనిపించడం లేదు. ఊరికనే వాదోపవాదాలు ఉండటం, ఊరికనే డిస్కషన్స్ పెరగటం, ఊరికనే ఒకళ్ళనొకళ్ళు నిందారోపణ చేసుకోవడం తప్ప ఇక్కడ చాలా చేంజెస్ అనేవి మనకేమీ కనిపించట్లేదు. సో ఓన్లీ పాయింట్ ఏంటి అని అంటే, ఒకటి మీ ఆరోగ్యం గురించి మీరు శ్రద్ధ పెట్టబోతున్నారు. రెండు, రుణాలు తీసుకుంటా తీసుకుంటాము లేదా రుణాలు మాకు సమయానికి అందుతాయా అంటే పదిహేనో తారీఖు వరకు కూడా మీకు రుణాలు చక్కగా అందేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా డిస్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఇవి నేను చాలా మేజర్గా ఉంటాయని చెప్పట్లేదు, చిన్న చిన్న వాదోపవాదాలు ఉంటాయి. అవన్నీ కూడా ఆర్థిక పరమైన విషయాల మీద ఉంటాయి, మీ ఫ్రెండ్స్కి సంబంధించి ఉంటాయి, మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఉంటాయి, లేదా మీరు ఎవరికైనా ఏమైనా ప్రామిస్ చేస్తుంటే వాటికి సంబంధించి ఉంటాయి. దీంతో పాటు సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. సంతానం చక్కటి మంచి గ్రోత్ అనేది మీ సంతానానికి ఉండబోతుంది. కాబట్టి ఇక్కడ ఏమీ ప్రాబ్లం లేదు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కూడా చాలా వరకు ఈ మాసం అంతా కూడా కలిసొచ్చే మాసంగానే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి పదమూడో తారీఖు తర్వాత నుంచి మాత్రం సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారు వారి ఆరోగ్యం గురించి అధిక శ్రద్ధ వహించాలి. హాస్పిటల్స్కిలో కొంచెం ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీ యొక్క సంతానంతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి, ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కొంచెం మానసికంగా శారీరకంగా అశాంతి ఉండబోతోంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సీనియర్ సిటిజన్స్కి ఈ మాసం అంత పాజిటివ్గా లేదు. ఆర్థికంగా ఒకటే కాదు, మిగతా విషయాలు కూడా వీరికి పాజిటివ్గా ఉండాలి. కాబట్టి ఇక్కడ కోర్టు విషయాలు లాంటివి ఏవైనా ఉన్నాయనుకోండి, అవేవి కూడా ఇందాకే నేను చెప్పినట్టు ఊరికనే వాదోపవాదాలు ఉండటం తప్ప, ఊరికనే దాని గురించి మీరు చర్చించుకోవడం తప్ప చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపించటం లేదు. అయితే రికవరీ ఉంటుందా అంటే రికవరీ ఉంటుంది, బట్ ఇవన్నీ కూడా టైం కన్జ్యూమింగ్ రికవరీస్ అన్నమాట. కాబట్టి ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాము అని అంటే వీరికి ఉద్యోగస్తులకి మిగతా వాళ్ళకి చాలా వరకు కూడా స్లో నడుస్తుంది. అలాగే పనులు కూడా స్లోగా ఉండబోతున్నాయి. చేంజెస్ లాంటివి ఉంటాయి ఆర్ ఉండొచ్చు అని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు with a change of place. కాబట్టి ఈ మాసం చాలా వరకు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే అవకాశం ఉన్నా కూడా వారికి రిజల్ట్స్ రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి చేంజ్ ఆఫ్ ప్లేస్తో పాటుగా మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? ఇక్కడ ఈ రాశి వారు మెయిన్గా తీర్థయాత్రలు చేయాలండి. ఎంత బాగా మీరు చేయగలిగితే మీకు అంత రిలీఫ్ వస్తుంది. ఆ పరిహారాలలో కూడా భగవత్ ఆరాధనలో ఆలయ దర్శనం కూడా ఉంది. కాబట్టి మీరు ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి, మీ ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి, ఆలయ దర్శనం చేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ మీరు సూర్యారాధన ఎక్కువగా చేయాలి. కాబట్టి అరసవల్లి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నా, లేకపోతే సూర్యుడిని ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తున్నా, లేకపోతే సూర్యుని యొక్క హోమం చేసుకున్నా, మార్తాండ భైరవ హోమం చేసుకున్నా, లేకపోతే ఆదిత్య హృదయం చదువుతున్నా కూడా మీకు రిజల్ట్స్ వస్తాయి. అలాగే మీరు తప్పనిసరిగా సూర్యుడికి జపం చేయించటం, అలాగే సూర్యుడి ఒక అంటే రవిగ్రహానికి జపం చేయించటం, అలాగే రవిగ్రహానికి జపంతో పాటు తర్పణ దానం కూడా జరిపించటం, హోమము, తర్పణము, దానము, ఇవి మూడు కూడా చేయించండి. వీటి వల్ల కొంత మీకు ఆరోగ్యానికి సంబంధించి బాగుంటుంది. అలాగే సంతానంతో వస్తున్న అభిప్రాయ భేదాలు మీకు కొంత క్లియర్ అవుతాయి. దీంతో పాటు పనులు ఏవైతే స్లో అయిపోయాయో, గవర్నమెంట్ రిలేటెడ్గా ఉండే పనులు, డిస్కషన్స్ ఏవైతే స్లో అయ్యాయో, మీ పనులు ఏవైతే స్లో అయ్యాయో, ఏవైతే చేంజెస్ రావాలో అవి స్లో అయ్యాయో, ఇవన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా మూవ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.